Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని. ఇవాళ ఏంటి కంటెంట్ ఏం చెప్పట్లేదు, వీడియో ఏం చెప్పట్లేదు. నా హ్యాపీనెస్ని మీతో పాటు షేర్ చేసుకుంటాను, నా బాధలను కూడా షేర్ చేసుకుంటాను. ఎందుకంటే నా ఛానల్లో ఉండే వాళ్ళందరూ నా ఫ్యామిలీతో సమానం అండి. నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళని నేను పట్టించుకోను, వాళ్ళు కూడా ఉంటారు. నేను ఏం చేస్తున్నానో చూడటానికి, అందులో ఏదో లొల్లి ఎతకడానికి, ఏదో సోది చెప్పడానికి ఉంటారు. వాళ్ళ గురించి కాదు, మన గురించి. మన పావని అక్క మన మనకి మంచి చెప్తుంది, మనం ఏ పావని అక్క ఏది చెప్పినా మంచిగా చెప్తుంది అని నమ్మే సిస్టర్స్ ఉన్నారు, బ్రదర్స్ ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు. కొంచెం పెద్దవాళ్ళు కూడా ఫోన్లు చేసి, మా ఇంట్లో అమ్మాయి అమ్మ నువ్వు చాలా బాగా చెప్తున్నావు, ఎవరు ఇంతవరకు ఇంత మంచి కంటెంట్ ఇవ్వలేదు, నువ్వు మంచి కంటెంట్ ఇస్తున్నావు, మంచిగా చెప్తున్నావు, నీ దగ్గరే జాయిన్ ఐడీలు ఉన్న వాళ్ళు కూడా నా దగ్గర జాయిన్ అవ్వాలని భలే అంటే వాళ్ళకి అదంతా అనిపిస్తుంది అనమాట. కానీ ఐడీలు ఉన్న వాళ్ళని నేను తీసుకోవట్లేదులేండి, అది వేరే విషయం. ఇదంతా చెప్తే మళ్ళీ ఈ సంతోషం అనేది మిస్ అయిపోయింది. బాధలు ఎక్కువ చెప్పుకుంటే, ఎక్కువ బాధలు చెప్పుకోకూడదండి, సంతోషాలనే షేర్ చేసుకోవాలి. నేను స్టార్ట్ చేసినప్పుడు, హెర్బల్ లైఫ్ స్టార్ట్ చేసినప్పుడు కొంతమంది అన్నారు, ఏమేం చేసిద్దిలే, ఏమి ఎన్నాళ్ళు చేసిద్దిలే, చూద్దాంలే అన్నారండి. నేను వాళ్ళు అలా అంటం కూడా నాకు బ్లెస్సింగ్స్ లాగేనండి. వాళ్ళు అలా అనకపోయి ఉంటే నేను ఇంత సక్సెస్ అయ్యేదాన్ని కాదేమో. ఇది ఏం చూపిస్తున్నాను, నేనేం సక్సెస్ అయ్యాను అనుకుంటున్నారా? కంపెనీ ఈవెంట్కి వెళ్తున్నానండి ఇవాళ. అంటే ఇవాళ శుక్రవారం, ఈ వీడియో ఇవాళే చేశాను. నాకు గురువారం బాబా బ్లెస్సింగ్స్తో కంపెనీ కిట్ ఫ్రీగా గిఫ్ట్గా వచ్చిందనమాట. ఈవెంట్కి రమ్మని welcome. ఆ కిట్ కంపెనీ వాళ్ళు నాకు పంపించారనమాట. గురువారం నా బాబా బ్లెస్సింగ్స్తో నాకు వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇవాళ శుక్రవారం ఈవెంట్కి వెళ్తున్నాను. ఇవాళ మధ్యాహ్నం వెళ్తానమాట. పిడుగురాళ్ళ నుంచి హైదరాబాద్ వెళ్తున్నాను. హైదరాబాద్లో రేపు ఎల్లుండి హైదరాబాద్లోనే ఉంటానండి. ఈవెంట్ మా కంపెనీ ఈవెంట్, కంపెనీ ఈవెంట్కి నన్ను పిలిచారు. ఈ కిట్ ఈ కిట్ కూడా గిఫ్ట్గా ఇచ్చారు. నాకు భలే హ్యాపీనెస్ అనమాట. ఒక పెద్ద హారం కొనుక్కుని అంత హ్యాపీనెస్ ఉంటుందో ఉండదో నాకు తెలియదు, కానీ ఇది ఇది నాకు చాలా హ్యాపీనెస్ని ఇచ్చింది. ఇది మీతో కూడా షేర్ చేసుకుందాం. ఇందులో ఏమేమి వచ్చాయి, ఎలా ఉన్నాయి, ఏంటి అంతా చూపిద్దాం. చాలా అన్ని బ్రాండెడ్ అనమాట, కంపెనీ బ్రాండెడ్ ఏ పంపిస్తుంది. దీనికి ఈ మీటింగ్ అంటే జస్ట్ వర్క్ మీటింగ్కి వెళ్ళటం కాదు, దీనికి ఒక క్వాలిఫికేషన్ ఉంటుంది. క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రమే మీటింగ్కి రా వెళ్ళగలరు అనమాట. అలాంటి ఈవెంట్కి నేను వెళ్ళగలగటం నా అదృష్టం, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇదంతా కూడా మీ బ్లెస్సింగ్సే. మీరు నా దగ్గర ఇలా తీసుకోవటం, ప్రోడక్ట్ తీసుకోవటం, మీరు ఐడీలు తీసుకోవటం, మీకు మంచి రిజల్ట్స్ రావటం, దీనివల్లే కదా కంపెనీ నన్ను గుర్తించింది. కాబట్టి ఇదంతా మీ బ్లెస్సింగ్స్, మీ వల్లే జరిగింది. కాబట్టి మీ అందరికీ thank you, thank you, thank you, thank you so much. చాలా thanks. ఎన్ని thanks చెప్పినా మా పావని అక్క మాకు మంచిగా ఇస్తుంది, నమ్మి వచ్చారు. నేను చాలా రిజల్ట్స్ కూడా ఇచ్చాను. ఇవాళైతే ఒక అమ్మాయి చెప్పారు, ఫార్టీ డేస్లో సెవెన్ కేజీస్ తగ్గానండి, అటు ఇటు చేసినా తగ్గానండి, చాలా thanks అని మెసేజ్ పెట్టారు. ఏంటి ఏం చెప్తారు మీరు దీని గురించి అని అడిగారు. ఏం చెప్తానమ్మా, కంగ్రాచులేషన్స్ అని చెప్పాను అనమాట. మొన్న ట్వంటీ వన్ డేస్లో ఒక బాబు ఫైవ్ కేజీస్ తగ్గాడు, మీకు తెలుసు కదండి. మన దగ్గర అల్టిమేట్ రిజల్ట్స్ అంటే అల్టిమేట్ రిజల్ట్స్. మీరు ఒక ఇరవై ముప్పై కేజీలు తగ్గాలి, ఒక ఐదారు నెలలు కష్టపడండి నా దగ్గర. మీ అమౌంట్ మీరు పెట్టుకోండి, అంటే ఏదో నేను అమౌంట్ ఇస్తానని చెప్పట్లా, మీ అమౌంట్ మీరు పెట్టుకున్నా నేను మంచిగా గైడ్ చేసే వాళ్ళు ఉండాలి కదండి. ఇల్లు కట్టుకోవడానికి డబ్బులున్నా మంచిగా కట్టే వాళ్ళు ఉండాలి, ప్లాన్ చేసేవాళ్ళు ఉండాలి. అలాగే మీకు దగ్గర డబ్బులు ఉన్నా అన్నీ ఉన్నా మీకు మంచిగా ప్లాన్ చేసే వాళ్ళు ఉండాలి కాబట్టి మీ ప్లానింగ్ నేను ఇస్తాను, మీ కస్టమర్ ఐడి ఇస్తాను, మీ ఐడిలో మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ హ్యాపీనెస్ విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలి అని నేనైతే పొద్దున్నుంచి అనుకుంటూ ఉన్నాను అనమాట. పొద్దున్నే రీల్ పెడదామంటే కుదరలేదు, ఈవినింగ్ రీల్ కూడా మళ్ళీ దీని గురించే పోస్ట్ చేస్తాను. మంచిగా ఏమేమి వచ్చాయి ఇందులో ఒకసారి చెప్తానమాట. Shaker cup, glasses, branded badge, మంచి బుక్, రేపు పాయింట్ అంటే మేము టూ డేస్ రాసుకోవడానికి మంచి బుక్ ఇచ్చారు, నోట్స్ పాయింట్స్ రాసుకోవడానికి పెన్ ఇచ్చారు, బ్యాడ్జీ ఇచ్చారు, రెండు ప్యాకెట్స్ కూడా ఇచ్చారు, అంటే పౌడర్స్, షేక్ పౌడర్స్ తాగడానికి, మీ ఈవెంట్లో తాగడానికి రెండు పౌడర్స్ ఇచ్చారు. ఇవన్నీ కంపెనీ వాళ్ళు మాకు గిఫ్ట్గా ఇచ్చారండి. చాలా తక్కువ మంది వచ్చారు, చాలా తక్కువ మందికి వచ్చాయన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఇంత అంటే ఇది చిన్నదే నేను చేసిన దాంట్లో, ఇది ఇంకా చిన్న గిఫ్ట్ అనుకోవచ్చు. ఇంకా నాకు పెద్ద వెకేషన్ వస్తుంది నెక్స్ట్ ఇయర్. అయితే నేను కంపెనీ వెకేషన్కి వేరే కంట్రీ కూడా ట్రావెల్ చేస్తాను ఖచ్చితంగా, మీకు అవన్నీ చూపిస్తాను. ఇంకా మీ పావని ఇంకా మంచిగా శిఖరాల్లో ఉండాలి మీ పావని అని కోరుకోండి అందరూ. ఖచ్చితంగా ఉంటాను, మీకు ఇంకా హెల్ప్ చేస్తాను, నా వైపు నుంచి ఎంత హెల్ప్ చేయగలను మీకు అదంతా నేను హెల్ప్ ఖచ్చితంగా చేస్తానండి. స్టార్ట్ చేసినప్పుడు బాధలు అన్నాను కదా, కష్టాలు అన్నాను కదా, ఉంటాయండి, ప్రతి ఒక్కరికి ఉంటాయి. రాగానే సక్సెస్ రాదు. నేను వచ్చి ఇప్పుడు మూడేళ్ళు అయింది కంపెనీలోకి, మూడేళ్ళకి పావని అంటే గుర్తిస్తున్నారు, ఇన్కమ్స్ కూడా కొంచెం పర్లేదు అన్నట్టు మంచిగా అనిపిస్తుంది. అదే స్టార్టింగ్లోనే వీళ్ళందరూ అన్నారు, ఎగతాళి చేశారు, నువ్వేం వెల్నెస్ కోచ్, నువ్వేం చెప్తావు, నువ్వేం చేస్తావు, నువ్వెంత సంపాదిస్తావు, ఇందులో ఏం వస్తాయి అలా అన్నారని నేను బ్యాక్ అయిపోతే నాకు ఇంత మంచి ఫ్యూచర్ ఉండదు, ఇంతమంది ఫ్రెండ్స్ ఉండరు, ఇంతమంది శ్రేయాభిలాషులు ఉండరు, ఇంతమంది పావని పావని అని కలవరించే వాళ్ళు ఉండరు. పావని అంటే ఒక బ్రాండ్ లాగా మారిపోయింది ఇప్పుడైతే మా ఊర్లో. మంచిగా అనిపిస్తుంది నాకు, చాలా మంచిగా అనిపిస్తుంది ఈ సిచ్యువేషన్స్ ఇదంతా. మీరు కూడా మంచిగా ఇలా ఒక వెల్నెస్ కోచ్ అవ్వాలి అనుకుంటే కష్టపడే వాళ్ళు రండి. ఊరికే డబ్బులు వస్తాయి ఈజీ మనీ అనుకునే వాళ్ళు అయితే అస్సలు రావద్దండి. కష్టపడితే ఇందులో సక్సెస్ ఉంటుంది, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. నేనైతే అవి చూపించాను, మీరు చూడండి నా బిఫోర్ ఆఫ్టర్. నేను అంతకుముందు వన్ నాట్ త్రీ కేజీస్ ఉన్నాను, ఇప్పుడు still sixty nine seventy maintain చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం ఈవెంట్స్ అని అది ఇది అని కస్టమర్స్ ఎక్కువైపోయి హడావుడి ఎక్కువైపోయి నా గురించి నేను పట్టించుకోకుండా కొంచెం ఒక రెండు మూడు కేజీలు ఎక్స్ట్రా పెరిగాను. అది మాత్రం వాస్తవమే, అది కూడా నేను ఒప్పుకుంటాను. మళ్ళీ అది కూడా నేను తగ్గుతానండి ఖచ్చితంగా. ఒక అంటే కొంచెం ఎక్కువ పని షెడ్యూల్స్ అవ్వడం వల్ల నిద్ర కూడా సరిగ్గా పోకపోవడం, ఎడిటింగ్ ఎక్కువ చేయటం, ఫోన్స్ ఎక్కువ చూడటం, స్ట్రెస్ ఎక్కువైపోయి నేను కొంచెం ఒక రెండు మూడు కేజీలు పెరిగిన మాట వాస్తవమేనండి. డెబ్బై నుంచి కొంచెం పెరిగాను. మళ్ళీ అది తగ్గించుకోవడానికి నేను ట్రై చేస్తున్నాను. వర్కౌట్ చేయడానికి కుదరట్లేదు అనమాట. ఇప్పుడు సిచ్యువేషన్ అలా ఉంది. ఎక్కువ ఫోన్స్ మాట్లాడటానికి టైం సరిపోవటం లేదు, నా డే సరిపోవట్లేదు. ఇంత మంచిగా నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు thank you so much అండి. తప్పకుండా సదా మీ సేవలో మీ పావని తప్పకుండా మీకు హెల్ప్ చేస్తుంది. మీకు కస్టమర్ ఐడి కావాలి, వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, వెల్నెస్ కోచ్ అవ్వాలనుకుంటున్నారు, కంపల్సరీ కాంటాక్ట్ అవ్వండి. ఇవాళకైతే వీడియో ఇంతేనండి. Bye bye.